హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ బాల్కనీలోకి వచ్చి అలా చూస్తే అసలు ఎంత బాగుంటుందో, భలే కూల్గా ఉంటుందన్నమాట. డోర్స్ అన్నీ ఒకసారి ఓపెన్ చేసేసి ఇక కిచెన్లోకి అయితే వెళ్తున్నాను, వంట స్టార్ట్ చేయాలి. ముందు యోగా కంప్లీట్ చేసుకున్నానండి. యోగా మ్యాట్ అది హాల్లోనే ఉంది, పక్కనైతే పెట్టేశాను. ఇక కిచెన్లోకి వచ్చి రైస్ పెట్టేశాను వన్ సైడ్, ఇంకో సైడ్ ఏంటంటే ఈరోజు నేను ఎల్లో క్యాప్సికమ్ ఫ్రై చేస్తున్నాను. రైస్ అవుతూ ఉంది కదా, ఇంకో సైడు దాల్ పెట్టేస్తాను, ఇంకో సైడు ఫ్రై పెట్టేస్తాను. వన్ బై వన్ అవుతూ ఉంటాయి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పోహా చేద్దాం అనుకుంటున్నాను. పోహా చాలా త్వరగా చేసేసుకోవచ్చు కదా, వంటే కొంచెం లేటు. అలాగే కుక్కర్లో టమాటో పప్పు కూడా చేస్తున్నానండి. నా మొబైల్ అస్సలు బాగాలేదని చెప్పాను కదా, ఈ వీడియో అయితే మా వారి ఫోన్లో నుంచి షూట్ చేస్తూ ఉన్నాను. అదనమాట మ్యాటర్ అయితే. సో అందుకనే స్ట్రిప్ లైట్ వైట్ కలర్లో ఉన్నా కూడా ఎందుకో తెలీదు కిచెన్ అంతా అలా ఎల్లో కలర్లో వస్తుంది. నేను వీడియో తీసుకున్నప్పుడు నాకు పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు, కానీ ఎడిటింగ్ చేసేటప్పుడు ఇప్పుడు చూస్తున్నాను అదేంటి ఎల్లో కలర్లో వస్తుంది వీడియో అని. బట్ వీడియో క్లారిటీ ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇక వన్ సైడ్ పప్పు పెట్టి వన్ సైడ్ రైస్, అలాగే క్యాప్సికమ్ కట్ చేసుకోవాలి, కట్ చేసుకోలేదు. నైటు కొన్ని కొన్ని వర్క్స్ మర్చిపోతున్నాను. అలా మర్చిపోవడం వల్ల మార్నింగ్ ఇంకొంచెం టైం టేకింగ్, అంతే ఇంకేం లేదు. అయినా కూడా పర్లేదులేండి, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను వంటలు. పప్పు రైస్ అయ్యేలోపు క్యాప్సికమ్ కట్ చేసుకుంటాను, సింపుల్గా చేసేసుకుంటాను. ఎందుకంటే మధ్యాహ్నం చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట, మధ్యాహ్నం అండ్ నైట్ డిన్నర్కి కలిపి. అందువల్ల ఇప్పటికే కాబట్టి నేను రెండు క్యాప్సికమ్లు తీసుకొని ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా వంట చేసుకుంటూనే మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసి వస్తాను. నాకు ఇంకా హెల్పర్ రావట్లేదండి, తను ఊరెళ్ళింది, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అనమాట. సో తను వస్తుందా రాదా అర్థం కావట్లేదు. మధ్యలో ఒక ఇద్దరిని పెట్టి చూశాను, కానీ వాళ్ళు చేసే వర్క్ నాకు పెద్దగా నచ్చలేదన్నమాట. సో అందుకనే ఇప్పటికైతే చేసుకుంటూ ఉన్నాను. ఎవరైనా బాగా చేసే హెల్పర్ ఉంటే చూసి పెట్టుకోవాలి. రోజు వీడియోస్ చేస్తూ ఎడిటింగ్ చేసుకుంటూ ఇంట్లో వర్క్స్ అది చేసుకోవడం కొంచెం హెక్టిక్గా అనిపిస్తుంది అనమాట. అందుకనే చూద్దాం అనుకుంటున్నాను, లేకపోతే నాకు ఈజీ ఇంట్లో పనులు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటాను, అందులో టైం టు టైం మెయింటైన్ చేస్తాను.
అలా వన్ సైడ్ రైస్ పెట్టాను కదా, రైస్ కూడా అయింది, పక్కనైతే తీసి పెట్టాను. ఒక సైడు దాల్ పెట్టాను, దాల్ కూడా అవుతూ ఉంది, విజిల్స్ అవి వస్తున్నాయి. ఈలోపు ఫ్రై చేస్తున్నాను. క్యాప్సికము నేను యాక్చువల్గా ఏంటంటే క్యాప్సికమ్ రైస్ చేద్దామని చెప్పి red, yellow, green three colours తీసుకొచ్చాను. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గీ రైస్లో అలా వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు త్వరలోనే పోస్ట్ చేస్తాను రెసిపీ, చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఇంకా బాగుంటుంది అన్నమాట, ఎంజాయ్ చేస్తారు. ఇప్పటి నుంచి నాకు వచ్చిన రెసిపీస్ షూట్ చేసి మీతో కూడా షేర్ చేసుకుంటాను. కొన్ని కొన్ని రెసిపీస్ షూట్ చేయను, లేట్ అయిపోతుంది కదా మార్నింగ్స్ టైంలో అని చెప్పి కొన్ని కొన్ని షూట్ చేస్తాను. సో ఏవైతే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నానో ఆ రెసిపీస్ డిన్నర్లో చేసి అప్పుడు షూట్ చేసి ఇప్పటి నుంచి షేర్ చేసుకుంటాను. మీలో కూడా కొంతమందికి యూజ్ అయితే నాకు హ్యాపీ కదా. ఈ మధ్య ఈ త్రీ కలర్స్లో ఒక గ్రీన్ మాత్రమే నాకు ఎక్కువగా కనిపించింది. సరే మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎల్లో రెడ్ కూడా కనిపించాయని తీసుకొచ్చాను అనమాట. బట్ ఇంకా ఉన్నాయని ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను ఈరోజు. మిగిలినవి రైస్ చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఇక బాక్సులు రెడీ చేయాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా బాక్సులు అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను. ఈ రెసిపీ తర్వాత నేను పోహా చేయాలి. ఇలా వన్ బై వన్ పనులు బిజీ బిజీగా మార్నింగ్స్ నడుస్తూ ఉంటాయి కదా. ఎంత ఎర్లీగా లేచినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాత్రం కంప్లీట్ చేసుకోగలము, అంతే కదా. ముందుగా వంట చేసినా కూడా మధ్యాహ్నానికి ఇంకా చల్లగా పోతుంది, బాగోదేమో అని చెప్పి నేను ఫైవ్ థర్టీకి కుకింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. టెడ్డీ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా రిలాక్స్డ్గా నేను కాఫీ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. కొంచెం సేపు రిలాక్స్ అయిపోయాను అనుకోండి, మళ్ళీ నా వర్క్స్ నేను స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ధనుష్ మొబైల్లో షూట్ చేస్తున్నాను. ఎందుకో నా మొబైల్ ఊరికూరికే హీట్ అయిపోతుంది అనమాట. ఎక్కువసేపు వీడియోస్ తీస్తూ ఉంటాను కదా, రోజులో ఒక two hours three hours video తీసుకుంటాను, అది గ్యాప్ ఇస్తూ తీసుకుంటానులేండి. అయినా కూడా బాగా హీట్ అయిపోతుంది. సో మళ్ళీ వెంటనే ఎడిటింగ్ వర్క్ అది చేసుకోవాలంటే ఇంకా హీట్ అయిపోద్ది, నాకు భయం అనమాట. అంత హీట్ అయిపోతే ఏమన్నా అవుద్దేమో మొబైల్ అని. అందుకని నా మొబైల్ పక్కన పెట్టి మా వారి ఫోన్లో అలాగే ధనుష్ మొబైల్లో వీడియోస్ అనేది షూట్ చేస్తూ మళ్ళీ వాట్సాప్లో పంపించుకొని ఎడిటింగ్ అనేది చేస్తూ ఉన్నాను. ఇంత ప్రాసెస్ జరుగుతూ ఉంది. సో అందుకే మధ్యలో ఒక టూ డేస్ వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. అండ్ రెగ్యులర్గా కూడా చేస్తానో లేదో చూస్తాను, అప్డేట్ అయితే ఇస్తాను మీకు. రెగ్యులర్గా షూట్ చేసి పెడతానా లేక డే బై డే పెడతానా అని చెప్పి.
అది ఇక క్లీనింగ్ వర్క్ అయితే మస్ట్ అండ్ should కదా. టూ డేస్ అయిపోయింది క్లీనింగ్ అనేది చేయలేదు, వేరే వర్క్ చేసుకుంటూ ఉంటానన్నమాట. బెడ్రూమ్లో వార్డ్రూప్లో నా బట్టలు కొన్ని పాత ఉన్నాయన్నమాట. సో అవన్నీ తీసేసి బయట ఇచ్చేద్దాము అని కొన్ని డ్రెస్సెస్ అయితే తీసి ఈ మధ్య two days three three racks లాగా చేసుకున్నాను. ఒకే రోజు అనుకోండి అంత పని చేయలేం కదా, అందుకని ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ చేసుకుంటూ ఉంటాను. ఈరోజైతే హాల్ డీప్ క్లీన్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. కొంత మాత్రమే షూట్ చేశానులేండి, అది కొంచెమే వీడియో అనేది పెడతాను మీకు. ఫస్ట్ ఉన్న దుమ్ము తీసేసిన తర్వాత ఇలా లిక్విడ్ స్ప్రే చేసి తుడిచేసామనుకోండి, భలే షైనింగ్గా ఉంటుంది. దుమ్ము అనేది టూ డేస్ పాటు పెద్దగా కనిపించదు. నార్మల్గా డస్టింగ్ చేసామనుకోండి దుమ్ము తెలుస్తుంది. ఇప్పుడు తుడిచేస్తాము, ఈవినింగ్కే దుమ్ము తెలుస్తూ ఉంటుంది కాబట్టి ఇలా స్ప్రే చేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇలా రెగ్యులర్గా పనులు చేసుకోవాలంటే బోర్ కదా, అందుకని నేను టీవీలో సాంగ్స్ పెట్టేసుకుంటాను. లేదంటే ఇంకొక మొబైల్లో సాంగ్స్ పెట్టుకొని వినుకుంటూ ఈ వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసేసుకుంటానండి. అందులో అంత టైం అనమాట. ఈ టైంకి పనులు అయిపోతే వేరే వర్క్స్కి మనం ఈజీగా చేసేసుకోవచ్చు కదా. నేను చెప్పానుగా వంట చేసుకుంటూ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. బట్టలు కూడా అయిపోయింది అనమాట, వన్ అవర్ పైన అయిపోయింది. సో బట్టలు కూడా వర్క్ కంప్లీట్ అయింది కాబట్టి నేను మళ్ళీ ఈ వర్క్ తర్వాత బట్టలు ఆరేస్తాను. నెక్స్ట్ ఇల్లు చేసి తడిబట్ట పెట్టేస్తాను. ఈ మధ్యలో కిచెన్ క్లీనింగ్ కూడా నడుస్తూ ఉంటుంది. వెజిల్స్ కొన్నే ఉన్నాయని చెప్పి వాష్ చేసేస్తాను. నైట్ కొన్ని వాష్ చేశాను అనమాట ఆఫ్టర్ డిన్నర్, మళ్ళీ ఇంకొన్ని ఉంటే వాష్ చేసేస్తాను. ఈరోజు ఇంకా ఇంటి ముందు ఊడ్చి తడిబట్ట పెట్టి ముగ్గు వేసుకుంటానుగా, ముగ్గు కూడా ఇంకా పెట్టలేదు. సరే ఈ డస్టింగ్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇల్లు ఊడ్చేసి తడిబట్ట పెట్టేటప్పుడే ముగ్గు కూడా కంప్లీట్ చేసుకుందామని చెప్పి ఇంకా వేయలేదు. టైం అయితే ఎయిటే అవుతుందండి, అందుకే ఇక నిదానంగా చేసుకుంటూ ఉన్నాను. ఆల్మోస్ట్ నైన్ నైన్ థర్టీకి నా వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాతే ఎడిటింగ్ వర్క్ స్టార్ట్ చేస్తాను. ఇలా ఇంట్లో ఐటమ్స్ డెకరేటివ్ ఐటమ్స్ ఏమీ ఈ మధ్య తీసుకోలేదు. ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో తీసుకున్నవే అన్నమాట. ఆర్టిఫిషియల్ కంటే కూడా నాకు రియల్గా ప్లాంట్స్ పెట్టి ఇంటిని డెకరేటివ్గా ఉంచుకోవడమే చాలా ఇష్టము. ప్లాంట్స్తో పాటు లైటింగ్ ఉంటుంది కదా, చిన్న చిన్న పాట్స్లో మనము క్యాండిల్స్ వేసి పెడతాము లైటింగ్స్. సో అవి అలాంటివి చాలా ఇష్టం అన్నమాట.
ఎందుకో ఎక్కువ వాటి మీద ఇన్వెస్ట్ చేయాలి అనిపించదు, క్లమ్జీ అయిపోతుంది. తర్వాత ఒకదానికొకటి ఎక్కువైపోయి వాటిని మెయింటైన్ చేయాలి, అట్ the same time క్లీన్గా కూడా పెట్టుకోవాలి కదా. అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకోగలిగితేనే ఏ వస్తువు అయినా మనం ఇంట్లోకి తెచ్చుకుంటే బాగుంటుంది. మనం ఒక ఐటెం కొంటాం కదా, దాని యూసేజ్ మనకు ఎంతవరకు ఉంది, చేస్తామో లేదు అనేది ఒక అవగాహన ఉంటే తెచ్చుకోవాలి. అలాగే అది వాడకాన్ని బట్టి దాని వాల్యూ కూడా ఉంటుంది అని అనుకుంటాను. సో అవసరం లేనివైతే నేను ఎప్పుడూ తెచ్చిపెట్టను అనమాట. నేను ఒకటే అనుకుంటాను, ఈ ఐటెం నాకు ఎంతవరకు యూజ్ అవుతుంది, ఎంతవరకు బాగుంటుంది అని చెక్ చేసుకుంటాను. ఎవరింట్లో ఉన్నవి చూసి మనం ఇవి తెచ్చేసుకుందాము, లేకపోతే ఈ వస్తువు బాగుంటుందో అని మాత్రం కాకుండా నాకు యూజ్ అయ్యే ఐటమ్స్ అయితే కంపల్సరీగా నేను తీసుకుంటాను. ఒకరిని చూసి అంటే ఒకరి ఇంట్లో చూసి ఇంప్రెస్ అయ్యి తీసుకోవడం మాత్రం ఎందుకో ఆ పద్ధతి అయితే నాకు నచ్చదు. మనం ఎలా ఉన్నాము, మనకంటూ ఒక సెలక్షన్ అండ్ మనకంటూ ఒక టేస్ట్ ఉంటుంది కదా, దాన్ని మనం మెయింటైన్ చేయగలిగితే ఇంట్లోకి అనవసరమైన వస్తువులు రావు, అలాగే అనవసరమైన ఖర్చు కూడా ఉండదు. I mean నేనేమంటున్నానంటే ఒకరిని చూసి కొంతవరకు నేర్చుకోవచ్చు, కాదనట్లేదు. అలాగని ప్రతిదీ ఆపోజిట్ ఉన్న వాళ్ళవి సేమ్ మన ఇంట్లో ఉండాలి, వాళ్ళు కొన్నవే మనము కొనుక్కోవాలి అలా ఏం లేదు కదా. వాళ్ళకు ఆ వస్తువు అవసరమేమో వాళ్ళు తీసుకున్నారు, మనకి ఇంకొక ఐటెం అవసరమేమో మనం అది తీసుకుంటాం కదా, అలా అంటున్నాను అనమాట. వేస్ట్ ఖర్చులు పెట్టుకోకుండా ఏదైతే బెటరు, మీకు ఏదైతే అవసరమో దాని మీద ఇంట్రెస్ట్ పెట్టి ఇన్వెస్ట్ చేస్తే మంచిది కదా. కొంతమందికి బట్టలంటే చాలా ఇంట్రెస్ట్, కొంతమందికి గోల్డ్ ఇంట్రెస్ట్, కొంతమందికి ఇంటీరియర్ డెకరేషన్ ఇంట్రెస్ట్, కొంతమందికి ఇంటి నిండా మొక్కలు చాలా పెట్టుకుంటారు, వాటి మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తారో. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. నిజంగా వేటి మీద ఇన్వెస్ట్ చేస్తే మంచిది అనేది చూసుకోండి. ఏంటంటే ఫ్లవర్ వాజులు కానివ్వండి, ఇప్పుడు బాగా కాస్ట్లీ హోమ్ సెంటర్లో అలా చూసుకున్నామంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా పెడుతూ ఉంటాం కదా. చూస్తాను నేను కాస్ట్, అది తీసుకుంటారు, చక్కగా బిల్లేస్తారు. అదేంటంటే వన్ ఇయర్ కంటే ఎక్కువ ఉంచారు, మళ్ళీ వాటిని మారుస్తూ ఉంటారనమాట. అలాంటివన్నీ వేస్ట్ కదా అని అనుకుంటున్నాను. శారీస్ కూడా వేలు వేలు పోసేయకుండా తక్కువ కాస్ట్లో మనకు నప్పే శారీస్ మంచివి చూసి ఏ షాప్లో అయితే ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నారో ఆ షాప్కి వెళ్ళండి.
ఏవంటే అవి చూసేసి ఈ షాప్ బాగుందంటే ఆ షాప్కి వెళ్ళిపోవడం, ఇంకో షాప్ బాగుందంటే ఇంకో దానికి వెళ్ళిపోవడం చేయకుండా మీకు తెలుస్తుంది కదా మీకు నచ్చిన శారీస్ ఎక్కడ ఉంటాయి, ఏ షాప్లో ఉంటాయి అని, దాని మీద స్టాండ్ అయ్యి ఉండండి. ఈ మధ్య ఇవన్నీ చూస్తూ ఉన్నాను కాబట్టి ఎందుకో కొంచెం మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. నా థాట్స్ అయితే ఇవి, ఎవరిష్టం వాళ్ళది కదా. అందరూ సిస్టర్ అక్క అని పిలుస్తూ ఉంటారు కదా, సో అలాగే అనుకోండి, ఒక అక్కలాగే చెప్తున్నాను. నాకు తెలిసిందేదో మన వీడియోస్ ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదన్నమాట మ్యాటర్ అయితే. ఇక డోర్ కూడా ఒకసారి క్లీన్ చేసేసాను అనుకోండి. ఈరోజు ఈ డోర్ క్లీన్ చేద్దామని పెట్టుకున్నాను అనమాట. దుమ్ము అది ఎక్కువగా ఉంటుంది కదా, యాక్చువల్గా మంత్లీ వన్స్ క్లీన్ చేస్తాను ఈ డోర్ని, బట్ చాలా డేస్ అయిందని క్లీన్ చేశాను. సత్యనారాయణ స్వామి వ్రతం కంటే ముందు క్లీన్ చేశానండి, ఇప్పుడు క్లీన్ చేసుకున్నాను. ఇక డే అంతా వీడియో షూట్ చేయలేదు. నైట్ చెప్పాను కదా చికెన్ చేస్తాను మధ్యాహ్నంకి అండ్ నైట్కి కలిపి అని. సో ఇప్పుడు డిన్నర్ ప్లానింగ్ ఏం లేదు, రెడీగా ఉంది. అందుకని చెప్పి ఈరోజు నేను బాదం మిల్క్ క్యారెట్తో చేస్తున్నాను. ఈ రెసిపీ నేను మీతో షేర్ చేసుకుంటాను, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా చేసుకోవచ్చు. బట్ బాదం మాత్రం ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకోవాలండి. దాంతోపాటు బాదం అండ్ జీడిపప్పు రెండు నానబెట్టాను. అలాగే ఒక క్యారెట్ అయితే సరిపోతుంది. క్యారెట్ని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నా పర్వాలేదు, లేదంటే నార్మల్గా ఉడికించుకున్నా పర్వాలేదన్నమాట. బట్ నేను ఒకటే క్యారెట్ అందులో వన్ లీటర్ మిల్క్తో చేస్తున్నాను, తక్కువ క్వాంటిటీ. సో అందుకని విడిగా ఉడకబెట్టేస్తున్నాను అనమాట. కొంచెం ఎర్లీగా బాదం పాలు చేసేసి అవి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ అలా ఉంచుకుంటే అప్పటికప్పుడు సర్వ్ చేసుకొని తాగొచ్చు, చాలా బాగుంటుంది. మిల్క్ అయితే ఆల్రెడీ కాగిందండి, అలా పొంగొస్తూ ఉంటుంది కాబట్టి వచ్చిన మీగడంతా కూడా పక్కకు అలా అంటూ ఉండాలి.
ఈ మీగడ వస్తుంది కదా, మీగడని ఇలా పక్కన అనేస్తే సరిపోతుంది. అక్కడక్కడ మీగడ తగులుతూ బాదం మిల్క్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే క్యారెట్ కూడా ఉడికించాను, బాగా చల్లగా అయిపోయాయి అనమాట. వీటిని ఇక మిక్సీ అయితే పట్టాలి. ఇప్పుడు మిక్సీ జార్లో బాదం, ముందైతే బాదం కొంచెం పేస్ట్ పట్టుకున్న తర్వాత క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మిల్క్ ఆల్రెడీ కాగాయి కదా, అవి కాగుతూ ఉంటాయి. ఇలా కచ్చా పచ్చాగా పట్టు పట్టుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఉడకబెట్టిన క్యారెట్ కూడా కంప్లీట్ పేస్ట్ లాగా పట్టుకోవాల్సిన అవసరం.
ఇవన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, కరెక్ట్గా హాఫ్ అన్ అవర్లో మనం బాదం మిల్క్ రెడీ చేసుకోవచ్చు.
ఇదిగోండి, మిల్క్ కాస్తూ ఉన్నాం కదా, మీగడ వచ్చిన మీగడంతా ఇలా పక్కకు అనేస్తూ ఉండాలి. బాగా మిల్క్ మరిగితే చాలా మంచిగా ఉంటుంది అన్నమాట టేస్ట్ అయితే. మిల్క్ కాచేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్ పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్ పెట్టుకుంటూ అలా కాస్తే గనక మిల్క్లో ఉన్న బ్యాక్టీరియా చనిపోద్ది. మిల్క్ అంతా అలాగే అయ్యి పేస్ట్ కూడా రెడీ అయింది. ఇప్పుడు ఈజీగా ముక్కలు అయిపోతాయి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. మెయిన్ జీడిపప్పు అనమాట బాదం మిల్క్లో భలే టేస్ట్ వస్తుంది అసలు. ఇలా నానబెట్టామనుకోండి సాఫ్ట్గా బాగుంటాయి, నానబెట్టకపోతే కొంచెం హార్డ్ ఉంటాయి అన్నమాట.
ఇలా వచ్చిన మీగడంతా కూడా పక్కకు అంటూ ఉండాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కొన్ని బాదం పప్పులు కూడా కట్ చేసి వేసుకున్నానండి.
పేస్ట్ అంతా వేసేసుకున్నాం కదా, అలాగే మిక్సీ జార్లో ఇంకొంచెం ఉంటుంది కాబట్టి మిల్క్ యాడ్ చేసుకోవాలి. బాటిల్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు చక్కగా ఉంటాయండి. వాటర్ యాడ్ చేస్తాను. థిక్ అవుతుంది కదా పేస్ట్, బాదం అండ్ క్యారెట్, సో అందుకని మిక్సీకి ఉండిపోతుంది అడుగున. కొంచెము నేను పసుపు యాడ్ చేస్తానండి, బాగుంటుంది పసుపు కలర్ఫుల్గా.
లైట్గా యాడ్ చేస్తాను. పసుపు ఫ్లేవర్ డామినేట్ చేయకుండా కొంచెం యాడ్ చేశాను. అలా లైట్గా యాడ్ చేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది అండ్ అలాగే మనకు ఆ ఫ్లేవర్ కూడా తగలదు. ఇదిగోండి ఇలైచి ఒక రెండు యాడ్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసం. అలాగే షుగర్ ఇక్కడ ఒక ఫైవ్ are six tables అయితే సరిపోతుంది. ఎందుకంటే టేబుల్ స్పూన్ షుగర్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను కదా, కరెక్ట్గా ఫైవ్ గ్లాసెస్కి లేదా సిక్స్ గ్లాసెస్కి, పెద్ద గ్లాసెస్కి అయితే సిక్స్ గ్లాసెస్కి వస్తుంది. సో అందుకని ఒక్కొక్క గ్లాస్కి వన్ టేబుల్ స్పూన్ అయితే ఎనఫ్. సో ఫైవ్ కానీ సిక్స్ కానీ టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మీకు ఒక టిప్ చెప్తాను, షుగర్ పేషెంట్స్ కానీ లేకపోతే చాలామంది ఇప్పుడు హెల్త్ కాన్షియస్ అయిపోయి షుగర్స్ కంప్లీట్గా మానేస్తున్నారు కదా, వాళ్ళ కోసం నేను ఒక టిప్ చెప్తాను. హ్యాపీగా హెల్తీగా ఇంట్లోనే రెసిపీస్ చేసుకుంటూ మనకు ఎటువంటి డిజీజ్ రాకుండా కాపాడుకోవచ్చు. టిప్ చెప్తాను మీకు. ఇంకంతేనండి, ఒక టూ మినిట్స్ ఉన్న తర్వాత మనము స్టవ్ అనేది ఆపేసుకోవచ్చు. మన బాదం మిల్క్ రెడీ అయిపోయినట్టే. మనం వేసిన జీడిపప్పు తగులుతూ, అలాగే బాదం ఆల్రెడీ మిక్సీ పట్టి వేసుకున్నాం కాబట్టి మంచి ఫ్లేవర్ ఉంటుంది, అలాగే చాలా టేస్ట్ ఉంటుంది, పిల్లలకి చాలా మంచిది. అలాగే షుగర్ పేషెంట్స్ కూడా చక్కగా ఈ బాదం మిల్క్ని ఎంజాయ్ చేయాలంటే టిప్ చెప్తాను అన్నాను కదా. యాక్చువల్లీ బాదం వచ్చేసి మనము ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అప్పుడే మనము డేట్స్ దొరుకుతాయి కదా, ఈ డేట్స్ ఏంటంటే వీటిల్లో ఉన్న సీడ్ తీసేసి బాదం ఒక టెన్ ట్వెల్వ్ వరకు తీసుకోండి డేట్స్ని. బాదంతో పాటు నానబెట్టేసి బాదం మిక్స్ చేసినప్పుడే ఇది కూడా మిక్స్ చేశారనుకోండి విత్ క్యారెట్ కలిపి స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది, షుగర్ వేయాల్సిన అవసరం లేదు. అలాగే బ్రౌన్ షుగర్ వేస్తే ఒక్కోసారి ఏంటంటే మిల్క్ ఇరిగిపోతాయి. సో అందుకని ఈరోజు షుగర్తో చేస్తున్నాను అనమాట. ఈ టిప్ ఫాలో అవ్వండి, బాగుంటుంది బాదం మిల్క్ అయితే. అండ్ అలాగే మన బాదం మిల్క్ కూడా రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ ఏంటంటే నేను పచ్చివేమి యూజ్ చేయలేదు, బాదం నానింది కదా బాగుంటుంది ఫ్లేవరు, మరీ ఉడకాల్సిన అవసరం లేదు బాదం. అలాగే క్యారెట్ కూడా ఉడికించి తీసుకున్నాను. మిల్క్ ఆల్రెడీ కాచాను అనమాట ముందు, కాచిన తర్వాత మళ్ళీ ఆన్ చేసి దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా బాయిల్ అవుతూ ఉన్నాయి మిల్క్. సో సరిపోతుంది. ఇక ఒక half an hour one hour పాటు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే.
మన ఇంటికి ఎవరైనా వస్తున్నా, అలాగే ఇప్పుడు మనకి శ్రావణ మాసంలో పూజలు అన్నీ స్టార్ట్ అయిపోతాయి కదా, ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా ఈ బాదం మిల్క్ ముందు రోజు రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా సర్వ్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు, చాలా ఎంజాయ్ చేస్తారు కూడా.